వారు వీరౌతారా? సాంఘిక కవిత. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారంటారు. నాకైతే కనిపించలేదు అలాంటి వారు. వారు వారే, వీరు వీరే. ఆరు నూరైనా స్నేహితులైనా దంపతులైనా ఎవరికి వారే యమునా తీరే. ఎవరైనా ఎక్కడైనా ఇదే తీరు. అసలెందుకు ఎవరికి వారుగా ఉండకూడదు? వేరే వారిలా ఎందుకు మారాలి? అదో నానుడి మాత్రమే కదా. ఎవరికి వారుగా ఉండటం సరికాదా? లోకంలో పలు కాకులుంటాయి, సుస్వరాల కోకిలా ఉంటుంది. మనకు నచ్చిందే వేదం, మనం చూసిందే నిజం, మనం తెలుసుకున్నదే విజ్ఞానం, పంచి ఇచ్చిందే మానవత, కడుపు నింపిందే పుణ్యం. ఎవరు ఏమనుకున్నా ఏమేమి కొన్నా మనల్ని మాత్రం కొనజాలరు. మనది ఉక్కు పిడికిలైతే, మనది ఇనుప వాకిలి విశ్వలోగిలి, మనదో విశాల ప్రపంచం, విప్లవ భావాల మహావృక్షం. Thanks for watching.